ఇల్లందు రక్షక భటులు 13 లక్షల రూపాయల పైచిలుకు విలువ చేసే 53 కేజీల గంజాయిని శనివారం సాయంత్రం చాకచక్యంగా పట్టుకున్నారు. ఈ నేపథ్యంలో ఇల్లందు పోలీస్ స్టేషన్లో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఇల్లందు డీఎస్పీ ఎన్ చంద్రభాను, సీఐ భద్రుల నారాయణతో కలిసి వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పోలీసుల తనిఖీల్లో భాగంగా ఇల్లందు ఎస్ఐ బి సూర్య తన సిబ్బందితో కలిసి శనివారం పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల వద్ద నమ్మదగిన సమాచారం మేరకు వాహనాలు తనిఖీ చేస్తుండగా కొత్తగూడెం నుండి ఇల్లందు వైపుకు వస్తున్న కారులో ఒక వ్యక్తి తనిఖీలను చూసి కారు డోర్ తీసుకుని పారిపోగా అట్టి కారును తనిఖీ చేయగా నిషేధిత గంజాయి లభించిందని వారు తెలిపారు. ఇటు గంజాయిని ఒరిస్సాకు చెందిన బేదభ్యాస్ నాయక్ వద్ద కొనుగోలు చేసి కొత్తగూడెం ఇల్లందు మీదుగా ఉత్తరాఖండ్లో ఉన్న దీపక్ విశాల్ వద్దకు అక్రమంగా తరలిస్తుండగా ఇల్లందు డిగ్రీ కళాశాల వద్ద పట్టుకుని నిందితులపై కేసు నమోదు చేయడం జరిగిందని పేర్కొన్నారు. అటు నిషేధిత 53 కేజీల గంజాయి విలువ 13,25,000 రూపాయలు అని నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని డీఎస్పీ తెలియజేశారు. ఈ తనిఖీల్లో పాల్గొని నిందితులను పట్టుకున్న ఎస్ఐ బి సూర్య తన సిబ్బందిని జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారని డీఎస్పీ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు సీఐ బత్తుల సత్యనారాయణ, కానిస్టేబుల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దీంట్లో పట్టుకున్న మా ఎస్ఐ మరి మా సిఐ గారికి మరియు మా సిబ్బందికి ఎస్పీ గారు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళకు కూడా ఏమైనా అప్రిషియేషన్ లెటర్లు కూడా పెట్టడానికి కూడా ఛాన్స్ ఉన్నది. ఎందుకంటే తెలంగాణలో గాంజాయి పట్టుల్లో మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లానే టాప్లో ఉన్నది. అందులో మేము ఫిజికల్గా రెడ్ హ్యాండెడ్గా వాళ్ళని పట్టుకోవడం జరిగింది. కాబట్టి దాని మీద డీజీ గారు, సపరేట్ డైరెక్టర్ సందీప్ శాండిల్య సార్ వీళ్ళంతా ప్రత్యేక దృష్టి పెట్టేసి చేస్తున్నారు. కాబట్టి దాని మీద ఎక్కువ ముమ్మరంగా తనిఖీ చేసి ఎక్కడున్నా వీళ్ళని ఉపేక్షించకుండా పట్టి వాళ్ళని శిక్ష పడేటట్టు చూడాలని చెప్పేసి అంత సిస్టమేటిక్ చేస్తున్నాం. పాత టైప్లో ఇది అది కాకుండా ఇప్పుడు అంత సిస్టమేటిక్గా వాళ్ళకు కంపల్సరీగా శిక్ష పడుతుంది. మొన్న రీసెంట్గా ఒక ఇద్దరు ముగ్గురికి 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు కూడా శిక్షలు పడ్డాయి. ఇది కూడా మంచి క్వాంటిటీ దొరికింది కాబట్టి వాళ్ళకి శిక్ష పడడానికి మా వంతుగా కృషి చేస్తాం. నమస్తే.
Okay sir.
Ready. నా పేరు చంద్రభాను, డిఎస్పీ ఇల్లందు. నిన్న సాయంత్రం సుమారు 4 గంటల ప్రాంతంలో మాకు ఒక నమ్మదగ సమాచారం రాగా డిగ్రీ కాలేజీ మన అవుట్స్కట్స్లో మా ఎస్ఐ గారు మరియు సిబ్బందితోటి వెహికల్ చెక్ చేస్తుండగా ఒక వెహికల్ ఆపగా తెల్ల కారు, ఆ కారులో ఒక మనిషి బండి ఆపేసి పారిపోవడం జరిగింది. వీడు పారిపోతుండే ఏందని చెప్పేసి అతన్ని ఆ బండిని పక్క సైడ్గా తీసేసి మొత్తం చెక్ చేయగా దాంట్లో ఏదో మూటలా కనబడ్డాయి. ఇదేం మూటలు అని చేసి చూడంగానే దాంట్లో ఏదో గంజాయి వాసన వస్తుందంటే అప్పుడే మేము మా వాళ్ళు ఎమ్మటే ఎస్హెచ్ఓకి ఇంటిమేషన్ ఇచ్చేసి ఎస్హెచ్ఓ ద్వారా ఎంపీడీఓ గారికి ఒక ఇద్దరు పంచలను తీసుకొని వీడియో వాళ్ళని తీసుకెళ్ళి అది వీడియో తీయించేసి ఇద్దరు పంచుల సమక్షంలో అది పంచనామా చేసేసి అక్కడి నుంచి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి మొత్తం వేమెంట్ చేయగా మొత్తం 53 కిలోల గాంజాని వాళ్ళు ఉత్తరాఖండ్ నుంచి ఐదుగురు ఆ కారులో వస్తున్నారు. ఒకడు పారిపోతాడు, మిగతా వాళ్ళు దాంట్లోనే ఉంటారు. ఎక్కడి నుంచి ఏంది వస్తుందంటే వాళ్ళు మేము మల్కాజ్గిరి డిస్టిక్ నుంచి తీసుకొని వస్తున్నాం, ఇది ఉత్తరాఖండ్ తీసుకెళ్తున్నాం, దీని మీద అక్కడ తక్కువ రేట్లో తీసుకొని అక్కడ ఎక్కువ రేట్లో అమ్ముకొని లాభం పడదామనే ఉద్దేశంతో తీసుకొని పోతున్నారు అని తెలిసింది. కాబట్టి వాళ్ళని ఇంట్రాగేషన్ చేయగా ఎక్కడ కొన్నారు, ఏంది, ఎక్కడ అమ్ముతున్నారు, ఎంత కొన్నారు అనేది మొత్తం డీటెయిల్గా ఉన్నది. ఇది మొత్తం 53 కిలోలు, దీని వాల్యూ వచ్చేసి 13,12,000 దాకా, 25,000 దాకా అప్రాక్సిమేట్లీ వాల్యూ వేస్తున్నాం. దీంట్లో డీటెయిల్గా వచ్చేసి వాళ్ళ పేర్లు ఇవి అన్నీ మీకు దీంట్లో పెడుతున్నా. నలుగురు దొరికిండ్రు, ఇప్పుడు ఇంకో నలుగురు పరారీలో ఉన్నారు. వాళ్ళని కూడా తొందరలోనే పట్టుకొని కోర్టుకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ నిన్న సాయంత్రం పట్టుకున్నాం, నిన్న పంచనామా చేశాం కాబట్టి ఈరోజు కోర్టులో వీళ్ళని ప్రొడ్యూస్ చేసేసి దొరికిన ప్రాపర్టీ కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. నమస్తే.
आप किधर से आ रहे? हाँ, किधर से? कौन सा गांव है, कौन सा स्टेट है? उड़ीसा है। हाँ, किधर जा रहे? उत्तराखंड। कैसा इधर से जा रहे? अच्छा, आपका नाम क्या है? मेरा नाम अमृत पासवान है, मैं पंचायत सेक्रेटरी है इस एरिया में। हाँ, अच्छा, आपका नाम क्या है? पूरा नाम? रवि। अरे मोहन। आपका नाम क्या है? हाँ, क्या? आपका नाम? राजकुमार। आपका नाम? अमृतपाल। आपके सारे एक ही एरिया के हैं? हाँ, गाँव अलग अलग। गाँव अलग अलग, तीनों पूरे उत्तराखंड से है। उत्तराखंड। क्या है
ఇప్పుడు
आपका मोबाइल कहाँ है? हाँ, इधर आप बता देगा। इधर इधर आओ।
నువ్వు రాబా, నువ్వు వెనక్కి రా.
इधर आओ। कहाँ मोबाइल निकालो, निकालो, कहाँ है निकालो। पूरा कितने फोन है? कितने निकालो। ये किसका है फोन?
ATM किसके है? आपके थे क्या? ये किसका है?
राजकुमार का।
ये ओप्पो किसका है?
ये मेरा।
ये आपका है। आपका नाम क्या है?
प्रेम।
प्रेम, प्रेम पीर, प्रेम वीर, ठीक है।
प्रेम भी। मेरा।
మనోళ్ళందరికీ.